Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
NAVAGAANAM TV ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ నవజీవన ప్రియ. ఈరోజు మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. అనగనగా ఒక ఊరిలో నారాయణ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను అనుభవించి జీవితం మీద విరక్తి పొందాడు. ఇక నా వల్ల కాదు ఈ జీవితం అని చెప్పి అతని జీవితంలో పడిన కష్టాలు, ఇబ్బందులు, నష్టాలు, రోగాలు, నొప్పులు, నిరాశ, నిస్పృహలు అన్నీ ఒక సంచిలో మూట కట్టాడు. అయితే ఆ మూట కట్టిన మూటని భుజాన వేసుకొని అలాగా రోడ్డు మీద నడుస్తూ వెళ్తున్నాడు అనమాట. అలా రోడ్డు మీద నడుస్తూ వెళ్తున్నప్పుడు రోడ్డు మధ్యలో ఒక ముసలాయన, అంటే ఒక ఋషిలాగా ఒక అతను అక్కడ అక్కడ ఉన్నాడనమాట. అయితే అట్లాగా అతను చూసి నడుస్తూ ఇతను వెళ్ళిపోతున్నాడు. నారాయణ వెళ్ళిపోతూ ఉంటే ఆ ఋషి అక్కడ ఆపి, ఇది ఇదిగో నారాయణ ఒక నిమిషం ఆగు అనేసి అన్నాడు. ఇతనికి నా పేరు ఎలా తెలుసా అనేసి అక్కడే ఆగాడు. ఆగి, ఓ పెద్ద అయినా నీకు నా పేరు ఎట్లా తెలుసు అంటే, నీ పేరే కాదు నాకు అందరూ తెలుసు అనేసి చెప్తాడు. సరే అనేసి అట్లాగా మాట్లాడుతూ, ఏంటి ఆ మూట ఏంటి, ఏం పట్టుకొని వెళ్తున్నావు అనేసి అంటే చెప్తాడనమాట. అతని జీవితంలో పడిన ఇబ్బందులన్నీ చెప్పేసి అవన్నీ మూట కట్టుకొని ఈ భారాన్ని దించుకోవడానికి వెళ్తున్నా అనేసి అంటే, అయ్యో అవునా, నా దగ్గర చాలా మూటలు ఉన్నాయి, నువ్వు ఇంత బరువు నువ్వు మొయ్యలేకపోతున్నా అనేసి అంటున్నావు కదా, సరే నీ బరువు నీ మూట నా దగ్గర పెట్టేసి పెట్టేసి ఇంక నా దగ్గర ఉన్న మూట నువ్వు తీసుకొని వెళ్ళు, హ్యాపీగా ఉంటావు, తీసుకొని వెళ్ళు అనేసి అంటే, ఇక నారాయణ ఏం చేస్తాడు, అబ్బా మంచిదే కదా, ఇంకా నా బరువు దించేసుకొని తక్కువ బరువు ఉన్నది మూట తీసుకొని వెళ్ళిపోదాం, అప్పుడు లైఫ్ అంతా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి ఏం చేస్తాడు, సరే ఎక్కడుందయ్యా మూటలన్నీ ఎక్కడున్నాయంటే పలానా దగ్గర ఉన్నాయంటే వెళ్తాడు. వెళ్ళేసి ఇతను మూట కింద పెట్టేసి అక్కడ ఉన్న మూటలన్నీ తీసుకొని భుజాన్ని వేసుకొని చూస్తాడు. భుజాన్ని వేసుకొని చూస్తే అక్కడ వచ్చి ఏంటి, ఇతని మూట కంటే రెండింతల బరువు ఉన్నాయి, పదింతల బరువు ఉన్న మూటలు ఉన్నాయి తప్ప ఇతని మూట అంత బరువు కానీ ఇతని దగ్గర ఉన్న మూట కంటే తక్కువ బరువు ఉన్నది కానీ అసలు ఒక్క మూట కూడా లేదనమాట. ఓయమ్మ అసలు నాకు ఇదంతా ఏంటి, ఇదేమొద్దు, నా మూట నేను పట్టుకొని వెళ్తానని చెప్పేసి ఇంకా మళ్ళీ అతని మూట అతనే పట్టుకొని వెళ్తాడు. వెళ్తే అక్కడ మళ్ళీ రిషి అంటాడు కదా, ఏంటి నువ్వు నీ మూటనే పట్టుకొని వస్తున్నావేంటి, అక్కడ చాలా మూటలు ఉన్నాయి కదా, మూట మార్చుకొని రాకపోయావు అనేసి అంటాడు. అంటే అప్పుడు నారాయణ అంటాడు, అయ్యా బాబాయ్ నా మూటే చాలా తక్కువ బరువు ఉంది ఇక్కడ ఉన్న మూటల కంటే, నా మూట నాకు చాలు, ఇంక ఇంతకంటే బరువు నేను మొయ్యలేను అనేసి చెప్తాడు. అప్పుడు రిషి అంటాడు, ఏమంటాడంటే, చూసావా నీ నీ జీవితంలో నువ్వే కష్టాలు, నువ్వే బాధలు, నువ్వే ఇబ్బందులు పడుతున్నావు అనేసి నువ్వు అనుకుంటున్నావు, కానీ ఇట్లాంటి ఇబ్బందులు, బాధలు, కష్టాలు పడే వాళ్ళు చాలామంది ఉన్నారు జీవితంలో. సో నువ్వు ఎప్పుడు నీ జీవితాన్ని నిరుత్సాహపరచుకోవద్దు, ప్రతి క్షణం కూడా కాలం మారుతూ వస్తుంది, కాలానికి అనుగుణంగా మనం ముందుకెళ్ళాలనేసి చెప్పేసి అతన్ని పంపిస్తాడనమాట. అతను హ్యాపీగా ఇంకా అమ్మో ఈ బరువులన్నీ నాకెందుకు, నా బరువు నాకు చాలు అని చెప్పేసి అతను మూట అతను తీసుకొని వెళ్తాడు. ఇందులో నీతి ఏంటంటే ప్రతి మనిషి జీవితంలో కూడా కష్టాలు, సుఖాలు, బాధలు, రోగాలు, నొప్పులు అన్నీ ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి ఏ కాలం మారుతూ వస్తుంది, ఇప్పుడు ఇలాగే ఉంటుంది, రేపు ఎల్లుండిలో తగ్గిపోద్ది అనేసి అట్లాగా మనం ముందుకెళ్ళాలి. ముందుకెళ్తేనే మనకు ఒక మంచి అందమైన జీవితం ఉంటుంది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన నవగానం టీవీకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ నవజీవన ప్రియ.